Karthika puranam ఇరవై నాలుగవ అధ్యాయం. దూర్వాసుడు అంబరీషుని శపించుట. దూర్వాసునికి భయపడి పెద్దవాళ్లెవరూ అంబరీషుడి ద్వాదశి పారణ విషయంలో సలహా ఇవ్వలేకపోయారు. మహారాజా, మీకు తోచినట్లు చెయ్యండనెను. అంబరీషుడు బాగా ఆలోచించాడు. ఎలాగైనా ద్వాదశి ఘడియలు దాటకుండా పారణ చెయ్యాలి. అలా చెయ్యకపోతే ఇంతకుముందు చేసిన పుణ్యవ్రతాల ఫలితం కూడా పోతుంది. మహర్షి రాకుండా పారణ చేస్తే శపిస్తారు. ముని కోపానికి గురైనా పర్వాలేదు, కాని శ్రీహరి కృపాకటాక్షాల్ని కోల్పోకూడదు అని నిర్ణయించుకుని అక్కడి పెద్దలకు తన నిర్ణయాన్ని చెప్పాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకుని పారణ చేయాలని నిశ్చయించుకుని శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్లు తీసుకున్నాడు. సరిగ్గా నీటిని తాగుతోన్న సమయానికి దూర్వాసుడొచ్చెను. జరిగిన దాన్ని గ్రహించాడు. అంబరీషునిపై ఆగ్రహించాడు. ఓ రాజా, నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే పారణ చేసి నన్ను అవమానించావు. నువ్వు ద్రోహివి. అతిథి అభ్యాగతులంటే గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి. అతిథికి పెట్టకుండా తినటం మలం తినటంతో సమానమని నీకు తెలియదా? ఇంతగా అవమానిస్తావా? నన్ను అవమానించిన నువ్వు ఒక హరిభక్తుడివా? విప్రుని అవమానించిన శ్రీ మహావిష్ణువు ఊరుకుంటాడనుకుంటున్నావా? పాపి, నేనే గొప్ప హరిభక్తుణ్ణని నీకు గర్వం. ఆ గర్వంతోనే నన్ను నిర్లక్ష్యంతో అవమానించావు. నువ్వు నా పట్ల నమ్మక ద్రోహం చేశావు. అతిథిని అవమానిస్తే అతిథిని అవమానిస్తే శేషశయుణ్ణి అవమానించడమే కదా. శ్రీహరి మాత్రం నిన్ను మన్నిస్తాడా? నువ్వు చేసిన పని వల్ల నిన్ను, నీ వంశాన్ని దోషపూరితం చేసుకున్నావంటూ దూర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుణ్ణి దూషిస్తున్నాడు. దూర్వాసుడి కోపం చూసిన అంబరీషుడు గజగజ వణికిపోతూ మహర్షి పాదాల మీద పడి క్షమించమని ప్రార్థించాను. ఆగ్రహావేశంతో ఉన్న దూర్వాసుడు, తీవ్రమైన చూపులతో భయంకరమైన ఆకారంతో ఉన్న దూర్వాసుడు అంబరీషుని మన్నించకపోగా అతని తలను ఒక తన్ను తన్ని, ఓ రాజా, నీకు తగిన శాపమిస్తే తప్ప నీకు జ్ఞానం కలగదు. నువ్వు చేపగా, తాబేలుగా, పందిగా, వికృతమైన ఆకారం కలవాడిగా, మరిగుజ్జువాడిగా, క్రూరుడిగా, మూఢుడైన క్షత్రియుడిగా, రాజ్యం లేని రాజుగా, పాషండుడిగా, దయలేని బ్రాహ్మణునిగా పది జన్మలెత్తి ఈ అవమానానికి కలిగిన పాపాన్ని అనుభవిస్తావు అని అంబరీషుణ్ణి శపించెను. భయంతో వణికిపోతున్న అంబరీషుని నోటితో శాపాన్ని అనుభవిస్తాను అని అనిపించాడు అతడిలో ఉన్న సర్వాంతర్యామైన శ్రీహరి. ఇంతగా శపించినా ఏమాత్రం భయపడకుండా అలాగే అనుభవిస్తాను అని చెప్పాను. వీడికి శాపాలు చాలవనుకొని పెద్దగా మరింకేదో శపించబోతున్నాడు దూర్వాస మహర్షి. ఇంతలో భక్తజన పాలకుడు, రక్షకుడు అయిన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షించడం కోసం దూర్వాస మహర్షిపై ప్రయోగించెను. అగ్ని జ్వాలల్ని వెడలగ్రక్కుతూ, కోటి సూర్యుల కాంతుల్ని విరజింబుతూ సుదర్శనం దూర్వాసుడి మీదకు దూసుకొచ్చింది. దూర్వాసుడు సుదర్శనానికి భయపడి పారిపోతున్నాడు. మూడు లోకాలు తిరిగి ముక్కోటి దేవతల్ని ఆశ్రయించాను. సుదర్శనం బారి నుంచి రక్షించమని ఎవరూ శ్రీహరి సుదర్శనానికి ఎదురు నిలబడలేరు అన్నారు. తపస్సంపన్నులైన మహర్షులు కూడా సుదర్శనం తిరుగులేనిదని మేమేం చెయ్యలేమన్నారు. అంతటి దూర్వాసుడు దిక్కుతోచనివాడయ్యాడు.
భగవంతుడు భక్త శంకరుడు. మహర్షి భక్తునికిచ్చిన శాపాన్ని స్వీకరించి దశావతారాలెత్తాడు. భక్త నిందను భగవంతుడు సహించాడు అనే విషయాన్ని ఈ అధ్యాయం మనకు సూచిస్తోంది. ఇరవై నాలుగవ పారాయణం సమాప్తం. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.